ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే nelathalli కార్యక్రమానికి స్వాగతం. రసాయనాలు లేనిదే వ్యవసాయం చేయలేని నేటి రోజుల్లో ఎటువంటి రసాయనాలు వాడకుండా స్వచ్ఛమైన prakruthi vyavasayam చేస్తూ కూరగాయలు, పళ్లను పండిస్తున్నాడు ఓ యువ రైతు. ఉన్నత ఉద్యోగం వదిలి prakruthi vyavasayam చేస్తూ అందరినీ ఆకట్టుకున్న విజయనగరం జిల్లాకు చెందిన రైతు lingala శంకర్పై nelathalli ప్రత్యేక కథనం.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం రెల్లి గ్రామానికి చెందిన lingala shankar ఇంజనీరింగ్ చేసి డి ఈషాలో డెవలప్మెంట్ విభాగంలో ఉద్యోగం చేసేవాడు. ఆ సమయంలోనే తల్లిదండ్రులు అనారోగ్యానికి గురయ్యారు. రసాయనాలు వాడిన కూరగాయలు తినడంతోనే అనారోగ్యానికి గురయ్యారని వైద్యులు చెప్పడంతో తన తల్లిదండ్రులులాగా మరొకరు అనారోగ్యానికి గురికాకుండా ఉండేందుకు తన వంతు బాధ్యతగా చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి prakruthi vyavasayam చేయాలని తలిచాడు. తాను అనుకున్నది కార్యరూపం దాల్చాలంటే ముందుగా ప్రకృతి వ్యవసాయంలో పూర్తి మెలకువలు నేర్చుకోవాలని కొంత పుస్తకాల ద్వారా మరికొంత prakruthi vyavasayam చేస్తున్న వారి నుండి సమాచారాన్ని తెలుసుకొని తాను prakruthi vyavasayam చేయడం మొదలుపెట్టాడు. lingala shankar చేస్తున్న prakruthi vyavasayam అనతి కాలంలోనే మంచి ఫలితాలను ఇచ్చింది. కానీ అతడు పండించిన పంటలను మార్కెట్ చేయడమే కష్టంగా మారడంతో తానే స్వయంగా మార్కెట్ చేసి అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఆర్గానిక్ కూరగాయలు నేరుగా అందించడంతో పాటు తక్కువ ధరలకే కస్టమర్లకు విక్రయించతలిచి తన మిత్రుల సహాయంతో స్వంతంగా ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకుని వాటి ద్వారా అమ్మకాలు చేస్తున్నారు. దీంతో శంకర్ prakruthi vyavasayam ద్వారా పండించిన కూరగాయలు, పళ్లకు మంచి ఆదరణ లభించింది.
గ్రాడ్యుయేషన్ బీఈ ఎలక్ట్రానిక్స్ చేశానండి ఇక్కడ విశాఖపట్నం గీతం కాలేజ్లో. దాని తర్వాత ఒక 7 ఇయర్స్ పాటు నేను జాబ్ చేశాను. తర్వాత లాజిస్టిక్స్ నా సొంతగా నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. నాది బేసిక్గా మా నాన్నగారు, మా తాతగారు వీళ్ళందరూ కూడా వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చిన వాళ్ళండి. 2017లో ఒక 1 ఇయర్ పాటు సుభాష్ పాలేకర్ గారి మెథడ్స్, ఇంకా ఫుకోకా గారి మెథడ్స్ ఇవన్నీ కూడా ఫాలో అయ్యి చాలా బాగా ఫార్మింగ్ అయితే చేయగలిగాము. సో ఫార్మింగ్ చేసేటప్పుడు మేము ఫార్మర్స్ మార్కెట్ జరిగేదండి. ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 2-3 మధ్యలో మాకు కొత్త వలసలోనే ఫార్మర్స్ మార్కెట్ అయ్యేది. సో అక్కడికి ఆటోలో అన్ని వెజిటబుల్స్ అన్నీ పట్టుకుని వెళ్ళే వాళ్ళము. బట్ అక్కడ రైతు బజార్లో ఒక బీరకాయ 30 రూపాయలు ఉంటే అక్కడ మాకు 15 రూపాయలు కూడా వచ్చేది కాదండి. మళ్ళీ మార్కెట్ ఫీజు అని చెప్పి అలా కొంత అమౌంట్ మాకు మార్కెట్ నుంచి వచ్చేది ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్కే మిగిలేదన్నమాట. సో then అలా ఒక 1 ఇయర్ పాటు లాసెస్ ఫేస్ చేశాను ఫైనాన్షియల్గా. అండ్ 1 ఇయర్ తర్వాత ఇలా అంటే మేమే సొంతగా మార్కెటింగ్ చేసుకుంటే ఎలా ఉంటుందనే ఒక ఆలోచనతో ఒక గ్రూపులో ఒక ఫార్మర్స్ అందరినీ గ్రూప్లో ఫామ్ చేసుకొని మా చుట్టుపక్కల ఉండే వాళ్ళతో క్రౌడీ ప్లేసెస్ ఎక్కడ ఉంటాయో సిటీలో క్రౌడీ ప్లేసెస్లో ఆటోలో వెజిటబుల్స్ పట్టుకొని మార్నింగ్ 5:30 6 కల్లా వెళ్ళిపోయామండి వాకర్స్ క్లబ్స్కి, బీచ్ రోడ్కి అట్లా. సో ఇనీషియల్గా రైతు బజార్ కంటే తక్కువ రేటుకి నేను కూరగాయలు ఇచ్చేవాడిని. విత్ ఇన్ ఏ మంత్ నాకు అది చాలా పెద్ద హ్యూజ్ సక్సెస్లా అనిపించిందండి. నేను ఒక 1 ఏకర్లో వెజిటబుల్స్ పండిస్తే అప్పుడు 1 ఏకర్లోనే ఆ క్రాప్కి సుమారు ₹1,00,000 పైనే నేను అమౌంట్ చూడగలిగాను అనమాట. Then ఇంకా అది అంటే నా ఒక్కడితోనే కాకుండా మా కొత్తవలస మండలంలో ఒక 6-7 విలేజెస్ నుంచి కొంతమంది రైతుమిత్ర గ్రూప్ హెల్ప్తో కొంతమంది ఫార్మర్స్ని మోటివేట్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి మేమే ప్రొడ్యూస్ కొని అమ్మేటట్టు అలా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాము. ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన తర్వాత మార్కెట్ కోసం అంటే ఒక స్టోర్ ఉండాలి, అలానే డెలివరీ సిస్టమ్ ఉండాలి, ఇవన్నీ కూడా మేము అనుకునేటప్పుడు స్టోర్ రెంటల్స్ పెట్టుకునే స్థితిలో లేమన్నమాట. అందరూ కూడా చిన్న చిన్న ఫార్మర్స్. సో మేము ఒక వెహికల్ అందరం క్రౌడ్ ఫండింగ్ పెట్టుకొని ఒక వెహికల్ తీసుకున్నామండి, ఒక మొబైల్ ఆర్గానిక్ స్టోర్లో దాన్ని పెడదామని చెప్పి. సో అది 2019 జనవరిలో తీసుకున్నాము. ఫండ్ షార్టేజ్ వల్ల ఒక 6 మంత్స్ పాటు అది ముందుకు తీసుకెళ్ళలేకపోయాము. అలానే ఫ్రెండ్స్ నుంచి కొంచెం సపోర్ట్ తీసుకొని అలా 50,000 1,00,000 రూపాయలు అలా ఆ వెహికల్ని 2019 అక్టోబర్ నాటికి పూర్తి చేసాం అనమాట. సో 2019 అక్టోబర్ నుంచి టిల్ now మేము వారానికి 3 రోజులు పెడుతున్నాం ఆ వెహికల్. ఇది చాలా పెద్ద సక్సెస్ అయిందండి. సో విశాఖపట్నంలో ఆర్గానిక్ వెజిటబుల్స్ అనేప్పటికీ మా దగ్గర దొరుకుతాయి అనేది అయితే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోగలిగాము.
prakruthi vyavasayam చేయడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నా వారికి వాటిలో అవగాహన లేక ఏ సమయంలో ఎటువంటి ఆర్గానిక్ రసాయనాలు వాడాలన్నది తెలియకపోవడంతో పాటు భూమి యొక్క సారాన్ని అంచనా వేయకుండా ఏదైనా తనకు నచ్చిన పంటలు వేసినప్పుడు సరైన దిగుబడి రాక నష్టాలు చవిచూస్తున్నారు. అయితే prakruthi vyavasayam యొక్క మెలకువలను తప్పకుండా తెలుసుకొని vyavasayam చేస్తే నష్టాలు వచ్చే ఛాన్స్ లేదని, అంతేకాక ఆర్గానిక్ కూరగాయలను సామాన్య మార్కెట్లలో కంటే ఎక్కువ జనాలు ఉండే చోట అమ్మగలిగితే ప్రతి రైతు మంచి లాభాలను పొందవచ్చంటున్నారు lingala shankar.
ఇనీషియల్గా మేము సాయిల్ ప్రిపరేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. సాయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే సాయిల్లో మనకంటే ముందు ఏ పంట పండించారో మనకు తెలియదు, మనం కొత్తగా vyavasayam స్టార్ట్ చేద్దాం అనుకుంటే. సో సాయిల్లో ఏ వైరస్లు ఉన్నాయి లేదా ఏ పురుగుల గుట్లు ఉన్నాయి ఏంటనేది తెలియదు అనమాట. అందుకని సాయిల్ ప్రిపరెన్స్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి. టోటల్ ఫార్మింగ్లో 50% ఇంపార్టెన్స్ మేము సాయిల్ ప్రిపరేషన్కి ఇస్తానన్నమాట నేను. సో సాయిల్ ప్రిపరేషన్ ఏంటంటే పాత పంట వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థాలన్నీ కూడా భూమిలో కలిసిపోయేటట్టు మేము ఇనీషియల్గా టిల్లింగ్ చేసుకుంటామండి. రోటోవేటర్ పెట్టుకుంటాం అనమాట. దాంట్లో వీలైనంత ఎక్కువ డీకంపోజ్డ్ ఫామ్ యార్డ్ మాన్యూర్ అండి.
ఇది ఏ కంపోస్ట్ అయినా అవ్వచ్చు, are farm yard manure అయినా అవ్వచ్చు, ఏదైనా సరే డీకంపోజ్ అయింది మేము బ్లాక్ కలర్లో ఉండేది. అలానే మనకు తెలిసిన ఫామ్ నుంచి వచ్చేది. జనరల్గా వీడ్ ప్రాబ్లం అనేది కంపోస్ట్ నుంచే వస్తుందన్నమాట. సో ఆ ఫ్రీ గేజింగ్కి వెళ్ళే ఆవులు ఉన్నాయనుకోండి, బయట తిరిగే ఆవులు, అవి ఎక్కడెక్కడో తిరుగుతాయి, వాటి గడ్డి విత్తనాలు తింటాయి. ఆ విత్తనాలు మళ్ళీ ఆవు పేడ నుంచి మన భూమిలో కలిసి అది కలుపు కింద మారుతుందన్నమాట. సో ఈ ప్రాబ్లం మనం రెక్టిఫై చేసుకోవాలనుకుంటే మనకు తెలిసిన సర్కిల్ నుంచే ఈ కంపోస్ట్ అనేది లేదా ఫామ్ యార్డ్ మాన్యూర్ అనేది తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఎకరానికి 15 టన్నుల వరకు మేము సాయిల్కి అప్లికేషన్ చేస్తామండి ఇనీషియల్గా ఫార్మింగ్ చేసే ముందు. సో అలానే multi layer vegetables and multi layer fruit cropping మేము చేసుకుంటామండి. సో మల్టీ లేయర్ వెజిటబుల్స్లో ఏంటంటే సీజనల్ వెజిటబుల్స్, ఈ సీజన్ సమ్మర్లో పండే కూరగాయలు, వింటర్లో పండే కూరగాయలు ఎప్పుడూ ఒక 1 మంత్ అడ్వాన్స్డ్గా మేము ప్లాన్ చేసుకుంటాం అనమాట. సో మీకు ఎప్పుడు కూడా మినిమం 15 రకాల కూరగాయలు మేము పండిస్తాం అనమాట. ఈ కూరగాయలు పండించేటప్పుడు ఈ 15 టన్నుల కంపోస్ట్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని భూమిలో బాగా కలిపి దానికి జీవామృతం మరియు వేస్ట్ డికంపోజర్ అనేది విపరీతంగా స్ప్రే చేస్తామండి. కొంచెం కలుపులు అవగానే మళ్ళీ ఒకసారి టిల్లింగ్ చేసి భూమిలో కలుపుకుంటామండి. ఇదంతా కూడా మీకు 15 to 20 days procedure ఉంటుందన్నమాట. దాని తర్వాత మేము మాది విశాఖపట్నం సైక్లోన్ ప్రోన్ ఏరియా కాబట్టి ఎప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి పంట మునిగిపోయే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము ఎక్కువగా రైజ్డ్ బెడ్స్ పద్ధతుల్లోనే వ్యవసాయం చేస్తామండి. నేను రైతులకు సజెస్ట్ చేసేది అదే, నేను నా పొలంలో చేసేది కూడా అదే అనమాట. సో ఈ రైజ్డ్ బెడ్స్ ఏంటంటే తెలుగులో బోధులు అంటాము. ఒక్కొక్క రైజ్డ్ బెడ్ 2.5 అడుగులు వెడల్పు పెట్టుకుంటాము, అలానే 30 అడుగు హైట్ పెట్టుకుంటామండి. ఈ కంపోస్ట్ కలిపి ఈ రైజ్డ్ బెడ్ ప్రిపేర్ చేసిన తర్వాత విత్తన శుద్ధి చేసుకుని, సో విత్తన శుద్ధి ఎలా చేస్తామంటే ఐదర్ బీజామృతం తయారు చేసుకుంటామండి సుభాష్ పాల్కర్ మెథడ్లోని, లేదా బయోఫంగిసైడ్స్ వాడతామండి. ట్రైకోడెర్మా, సుడోమోనాస్ లాంటి బయోఫంగిసైడ్స్ వాడతామన్నమాట. వీటిలో నానబెట్టి తర్వాతే విత్తనం వేయాలన్నమాట.
ఒకే పంట విధానం పాటించకుండా ఒకే మడిలో 2-3 రకాల కూరగాయల నార్లు వేసినట్లయితే చీడపీడల బెడద తక్కువగా ఉండి అధిక దిగుబడులు పొందుతున్నారని అంటున్నాడు రైతు శంకర్. మిశ్రమ వ్యవసాయ విధానాన్నే అనుకరిస్తూ ఒక్క ఎకరాతో తాను మొదలుపెట్టిన prakruthi vyavasayam మంచి లాభాలను పొందుతూ నేడు 12 ఎకరాలలో prakruthi vyavasayam చేస్తున్నానని అంటున్నాడు.
Lingala Shankar చేస్తున్న prakruthi vyavasayam నచ్చి తన స్నేహితులు వారు కూడా prakruthi vyavasayam మెలకువలు నేర్చుకుని వారంతా కలిసి రైతుమిత్ర సంఘాన్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ప్రజలకు ప్రకృతి వ్యవసాయ మెలకువలు నేర్పుతున్నారు. తన స్నేహితులు కలిసి వ్యవసాయం చేస్తూ అందరూ పండించిన పంటలను తన ఆర్గానిక్ బస్సు ద్వారా విశాఖపట్నంలో నాణ్యమైన ఆర్గానిక్ పళ్ళు, కూరగాయలు అమ్ముతూ మంచి లాభాలను పొందుతున్నాడు.
సో ఈరోజు విత్తనాలు వేసామనుకోండి, ఒక 15-20 రోజుల వరకు ఆ పంటని డిస్టర్బ్ చేయమండి. కలుపు పెరుగుతుంది, మన విత్తనం కూడా పెరుగుతుంది. 15 రోజుల తర్వాత కలుపు తీపిస్తాము, డీవీడింగ్ అంటాము. సో డీవీడింగ్ చేపించి అందులో అంతర పంట ప్లాన్ చేసుకుంటామండి. సపోజ్ ఇప్పుడు బీర లాంటి పంటలు పెట్టామనుకోండి, బీర, ఆనప, కాకర వీటన్నిటిని మేము కుక్కర్ బిట్స్ అంటాము కదా. ఈ కుక్కర్ బిట్స్ పంట పెట్టిన తర్వాత దీనిలో 15 నుంచి 20 రోజుల తర్వాత కలుపు సైజుని బట్టి ఆ కలుపును తొలగించి అక్కడ ఆకుకూరల విత్తనాలు కానీ లేదా మినుములు, పెసలు లాంటి లెగ్యూమ్ జాతికి సంబంధించిన పంటలు పెట్టుకుంటామండి. ఇది ఎందుకు పెడతామంటే నేచురల్ ఫార్మింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మల్చింగ్ అండి. అంటే భూమిని పొరలా కప్పి ఉంచడం అనమాట. ఈ పొరలా కప్పి ఉంచడం డ్రై మల్చ్ చేయొచ్చు, అంటే గడ్డితో చేయొచ్చు, లెగ్యూమ్స్తో చేయొచ్చు, లేదా ఆకుకూరలతో చేయొచ్చు అనమాట. వీటన్నిటిలో కూడా అతి తక్కువ ఖర్చుతో అయిపోయేది ఏంటంటే లెగ్యూమ్ విత్తనాలు చల్లడం, అంటే మినుములు పెసలు చల్లడం అనమాట. సో జల్లి పెడతామండి. ఈ మినుములు పెసల నుంచి కూడా నత్రజని అనేది భూమికి అందుతుందండి. ఈ మినుములు పెసలు మొక్కల వేర్ల నుంచి భూమికి నత్రజని అందుతుంది అనమాట. అది మళ్ళీ మన బీర లేదా ఆనబా పంటకి అవైలబుల్గా ఉండేటట్టు చూసుకుంటుంది అనమాట. అలానే ఈ బీర ఆనపలో ఆకుకూర విత్తనాలు కూడా వేస్తామండి. అలానే కూరగాయల మొక్కలు పెడతాము, వంగ, టమాటా, మిరప ఇలాంటి మొక్కలు పెడతాము. వీటిలో అంతర పంటల్లాగా దుంపజాతి మొక్కలు వేసుకుంటామండి. అది సీజన్ బట్టి. ఇప్పుడు ఎలాగో నవంబర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా మేము ప్లాన్ చేసుకుంటాం అనమాట. అలానే పసుపు, అల్లం కూడా అంతర పంట కింద పెట్టుకుంటాం అనమాట. అలానే ఈ కంపానియన్ ప్లాంట్స్ అని అంటారండి. అంటే మీకు ఒకే జాతికి చెందిన రెండు మొక్కలు పక్క పక్కన ఉంటే ఒకే రకమైన పురుగు వచ్చి తినే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే క్రాప్ మిక్స్ చేసుకుంటాం అండి. అంటే ఒక బోధ మీద ఒక రకం కూరగాయలు పెడితే పక్క బోధ మీద ఇంకొక రకం కూరగాయలు పెడతాం అనమాట. ఆ పక్క మీద బోధ మీద ఇంకొక రకం కూరగాయలు పెడతాం అనమాట. అలానే అంతర పంటలు కొన్ని వేసుకుంటాం అండి. ఉదాహరణకి మీకు మ్యారీగోల్డ్ ఏం చేస్తుంది అంటే బంతి మొక్క అంటారు తెలుగులో. ఈ మ్యారీగోల్డ్ మొక్క రంగుకి కొన్ని రకాల పురుగులు ఆకర్షితం అవుతాయండి. ఆకర్షితమై అందులో ఉండే నెక్టర్ తాగి రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ప్రత్యుత్పత్తి అనేది వాటిలో కొంచెం తగ్గుతుంది అనమాట. ఆ రకంగా కొంచెం ఆ పెస్ట్ వృద్ధి అనేది మనం తగ్గించుకోగలుగుతాం అనమాట. అలానే పెర్మనెంట్ ట్రాప్స్ వాడతాము. అలానే బెల్లం కలిపిన నీళ్ళతో ట్రాప్స్ వాడతాము. అంటే ఒక ఫ్రూట్ ఫ్లై ఉందనుకోండి, దానికి ఒక రకంగా వాడతాము. అలానే మీకు మీలే బగ్ ఉందనుకోండి, దానికి ఒక రకమైన సొల్యూషన్ వాడతాము. అలా ఈ పెస్ట్ మేనేజ్మెంట్ అనేది వీలైనంత మట్టుకు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే ప్రివెన్షన్ కోసమే చూసుకుంటాం అండి. అంటే వచ్చిన తర్వాత కెమికల్ ఫార్మింగ్లో చేసేంత ఎఫెక్టివ్గా పెస్ట్ ఏదైనా వస్తే మనం organic farming కానీ నేచురల్ ఫార్మింగ్లో చేయలేము అనమాట. అందుకనే ఆ పెస్ట్ రాకముందే రాకుండా ఉండడానికి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవుతాము. దాని తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్, డిసీజ్ మేనేజ్మెంట్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు డిసీజ్ వచ్చినా సరే, అంటే ఒక ఎల్లో మొజాయిక్ తెగులు వచ్చినా లేదంటే తుప్పు తెగులు వచ్చినా, ఈ తెగులు ఏవి వచ్చినా సరే మనం అరికట్టలేము అనమాట పంటల్లో. సో అందుకని ఈ తెగులు రాకుండా వీలైనంత మటుకు జాగ్రత్త పడతాం అనమాట. అందుకని మొక్క వేసిన 15 రోజుల నుంచే మేము పీరియాడికల్గా ప్రతి వారము కూడా ప్రివెన్షన్ కోసం అని చెప్పి వేపాకులు కషాయం, వేపాకులు బాగా దంచి అవి దేశవాళీ ఆవు యూరిన్లో బాగా మరిగించి ఒక పొంగు వచ్చే వరకు దాన్ని వాటర్లో డైల్యూట్ చేసుకొని స్ప్రే చేస్తాం అనమాట. ఒకవేళ అది ఆ అవకాశం లేదనుకున్నప్పుడు వెదర్ సహకరించుకో, మనుషులు సహకరించుకో, వేప నూనె కలుపుకుంటాం అనమాట. వేప నూనె వేసి అందులో కుంకుడుకాయల రసం కానీ లేదంటే కోడిగుడ్లు కానీ పగలగొట్టి బాగా కలిపి పాలు రంగు వచ్చేటప్పుడు వరకు అది స్ప్రే చేసుకుంటాం అనమాట. ఇది ప్రతి వారం కూడా ఈ వేపాకు అనేది మీకు పెస్టిసైడ్ కింద పనిచేస్తుంది అనమాట. ఇది ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద ఇది మళ్ళీ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మీకు గుడ్లు పొదగకుండా ఉండడానికి కానీ లేదా లార్వా దశలో ఉండే పురుగులను చంపడానికి కానీ మీకు ఈ వేపాకుల కషాయం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలానే తెగుళ్ళ నివారణ కోసం, అంటే తెగుళ్ళు రాకుండా చూసుకోవడం కోసం అని చెప్పి ప్రతి వారం కూడా, అలానే పూత బాగా రావడానికి శిలీంద్ర నాశనాలు కొన్ని ఉన్నాయండి మనకి, నేచురల్ ఫంగిసైడ్స్ అంటారనమాట. ఇందులో ప్రధానమైనది ఏంటంటే పుల్లటి మజ్జిగ అండి. పుల్లటి మజ్జిగ అంటే మీకు కనీసం ఒక 6 నుంచి 8 రోజుల పులిసిన మజ్జిగ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో ఇది కూడా ప్రతి వారము 15 రోజులు మొక్క వేసిన దగ్గర నుంచి ప్రతి వారము కూడా ఈ పుల్లటి మజ్జిగ మేము మొక్కలకు స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. అలానే హార్వెస్టింగ్ కూడా రెస్పాన్సిబుల్ హార్వెస్టింగ్ అంటారండి. అంటే మీరు ఇప్పుడు ప్రతిసారి పంట పెట్టడం, విత్తనాలు బయట తీసుకురావడం, ఆ పంట అయిపోగానే పంటను కాల్ చేయడం, మళ్ళీ విత్తనాలు బయట కొనుక్కురావడం, ఇది జనరల్గా మన రైతులు చేసే ఒక పెద్ద తప్పు అనమాట. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే మనం వేసుకున్న మొక్కల్లోనే బాగా హెల్తీగా ఉండే ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాంట్స్లో కొన్ని కాయలు విత్తనం కోసం అని చెప్పి వదిలేస్తాం అనమాట. అది నెక్స్ట్ పంట నెక్స్ట్ సీజన్ వరకు దాచుకుంటాము. దాచుకొని దాన్ని మనం నెక్స్ట్ సీజన్లో విత్తనం నాటుకుంటాం అనమాట. సో ఈ పద్ధతి ఫాలో అవడం వల్ల ఏమవుతుందంటే ఆ విత్తనం అనేది మన భూమికి, మన సాయిల్కి, మన పొలంలో ఎవరి పొలంలో వాళ్ళకి ఆ సాయిల్కి అలవాటు బాగా పడుతుందండి. దానివల్ల మీకు దానిలో ఇమ్యూనిటీ అనేది, రెసిస్టెన్స్ అనేది బిల్డ్ అవుతుందండి. తెగుళ్ళ నుంచి తట్టుకోవడానికి కానీ లేదనుకుంటే పురుగుల నుంచి తట్టుకోవడానికి కానీ ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది అనమాట. ఈ పద్ధతి ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి. అంటే రైతులు చేసే మిస్టేక్స్లో ఇది ఒక పెద్ద మిస్టేక్ అనమాట. అలానే సీడ్ సేవింగ్ అండి. విత్తనం బాగా బలంగా ఉండే చెట్టు నుంచి మంచి కాయలను తీసుకొని దాస్తారు. చాలామంది ఏం చేస్తారంటే విత్తనం తీసి అది ఎండిపోగానే కవర్లోనో లేదంటే కాగితంలో చుట్టి ఒక పక్కన పెట్టేస్తారనమాట. అలా కాకుండా బూడిద కలుపుకొని ఒక 100 గ్రాములు విత్తనాలు తీసుకున్నారనుకోండి, అందులో ఒక 50 గ్రాములు బూడిద కలుపుకొని ఒక బొగ్గు, అంటే కట్టెలు కాల్చిన బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గు వేసుకుని ఒక పేపర్లో చుట్టి దాచుకోగలిగితే ఆ విత్తనం 2-3 ఇయర్స్ అయినా సరే మీకు పురుగు పట్టకుండా ఉంటుంది, జర్మినేషన్ కోల్పోకుండా ఉంటుంది అనమాట. ఈ పద్ధతి కూడా చాలామంది రైతులు తెలియక మిస్ అవుతున్నారు. సో ఈ పద్ధతి ఫాలో అయినా సరే చాలా వరకు విత్తనం మీద ఖర్చు పెట్టే డబ్బులను సేవ్ చేయగలుగుతారు, పురుగు మందుల మీద ఖర్చు పెట్టే డబ్బులను సేవ్ చేయగలుగుతారు అనమాట. అలానే ఇప్పుడు జామ పంట ఉందనుకోండి, ఒకేసారి పంట వస్తుందండి, సీజన్ అయిపోగానే మళ్ళీ ఖాళీ అయిపోతుంది అనమాట. దానివల్ల ఎక్కువ సీజన్లో కాయలు రావడం వల్ల తక్కువ రేట్ పలుకుతుందండి. అందరూ రైతుల దగ్గర నుంచి ఒకేసారి కాయలు వస్తాయన్నమాట. అలా కాకుండా మనం షెడ్యూల్డ్ ప్రూనింగ్ పెట్టుకున్నాం అనుకోండి, జామ లేదా మన బొప్పాయి ఇలాంటి మొక్కల్లో షెడ్యూల్డ్ ప్రూనింగ్ అండ్ ప్లానింగ్ అండి. సో ఒక మొక్క సగం పూతతో ఉందనుకోండి, మిగతా సగం కూడా మనం చిగుర్లు చిదిమేసాం అనుకోండి, అది పూత కొంచెం కాయటం లేట్ అవుతుంది అనమాట. సగం మొక్క ఈ అక్టోబర్ నెలలో మీకు కాయలు వచ్చినాయి అనుకోండి, సగం మొక్క మీకు నవంబర్ డిసెంబర్ నెలలో వస్తాయన్నమాట. ఆ పంట అయ్యేటప్పటికి ఇంకో సగం మొక్క వస్తుందన్నమాట. అలా ఇయర్ అంతా కూడా మనం కాయలు కాయపించవచ్చు అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు జామ యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ పూతతో ఎక్కడ ఉందండి, ఇప్పుడు ఫుల్గా పంటలతో ఉన్నాయి. అండ్ నవంబర్ 15th November ending వచ్చేపాటికి ఎక్కడ కాయలు దొరకవండి. సో మేము అలా ప్లాన్ చేసుకున్నమాట, అన్ సీజన్ వచ్చే టైంకి మాకు కాయలు ఉండేటట్టు. సో అప్పుడు మీకు ఇన్కమ్ అనేది డబుల్ అవుతుంది అనమాట. రెగ్యులర్గా మీకు జామ్కి కేజీకి 40 రూపాయలు వచ్చినాయి అనుకోండి, అన్ సీజన్లో మీరు అమ్మగలిగితే 80 రూపాయలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది కూడా రైతులు ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది.
తల్లిదండ్రులకు అనారోగ్యానికి కారణమైన రసాయన వ్యవసాయాన్ని వీడి prakruthi vyavasayam వైపు రైతాంగం మళ్లేందుకు ఉన్నత ఉద్యోగం వదిలి స్వంత ఊరులో prakruthi vyavasayam చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచాడు lingala shankar.
రైతు శంకర్ చేస్తున్న prakruthi vyavasayam నచ్చి తన స్నేహితులు కూడా prakruthi vyavasayam మెలకువలు నేర్చుకుని వారంతా కలిసి రైతుమిత్ర సంఘంగా ఏర్పడి వాటి ద్వారా తోటి రైతులకు ప్రకృతి వ్యవసాయ మెలకువలు నేర్పుతున్నారు. ప్రకృతి వ్యవసాయం విలువలను, వాటిని ఎలా చేయాలనే సలహాలను ఇస్తున్నారు.
ప్రకృతి మీద ప్రేమతో ఏంటంటే ఈ టెర్రస్ గార్డెనింగ్ అని మొదలుపెట్టాం. అది రైతు మిత్రాన్ని పెట్టి టెర్రస్ గార్డెనింగ్ అనమాట, వైజాగ్ గార్డెనర్స్ అనమాట. ముందు మా టెర్రస్ మీద మొత్తం అన్ని కుండీలతో పాటు ఇవన్నీ పెట్టి అక్కడ <clears throat> ప్రతిసారి క్లాసులు అవి పెట్టి అందరినీ ఇన్వైట్ చేసి అసలు ఎలా పెంచాలన్నది కాన్సెప్ట్ తోటి మేము టెర్రస్ గార్డెనింగ్ చేసాం. అసలు యాక్చువల్గా ఏంటంటే వైజాగ్ నిండా అన్నీ కాంక్రీట్ బిల్డింగ్లే, అన్నీ టెర్రస్ బోర్డులు ఉన్నాయి. కానీ దాని మీద ఎవరంటే ఎంతసేపు గులాబీలు ఇవే చేసుకుంటున్నారు తప్ప కావాల్సిన కూరగాయలు అవి పండించాలన్న తాపత్రయం లేదు. దాంతో ఏంటంటే ఈ పువ్వులతో పాటు ఈ కాయగూరలు కూడా ఎలా పెంచుకోవాలి అన్నది కాన్సెప్ట్ అంటే మేము <clears throat> ప్రతి నెల ఈ ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కలిపి క్లాసులు పెడుతున్నాం. క్లాసు పెట్టి అలాగే మా <clears throat> exchange of views, అలాగే విత్తనాలు పంచుకోవడం, ఇవన్నీ కలిపి మేము చేయడం వల్ల ఏంటంటే కొంత ఈ మధ్య ఇదయింది. ఈ కరోనా టైంలో అయితే ఇంకా ఎక్కువ ఇదయింది. ఎందుకంటే ఈ పాదులకి పెట్టిన కాయగూరలు వాళ్ళే ఇది బయట కొనుక్కోకలేకుండా ఉన్నవి చాలా ఇచ్చేసారు. అన్నీ ఈ టెర్రస్ గార్డెనింగ్లో చాలా కాయగూరలు కూడా పండిస్తున్నారు. ఇప్పుడిప్పుడే బాగా పెరుగుతుంది. ఇంచుమించు మా దాంట్లో ఒక 600 మంది దాకా గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళంతా ఇంచుమించు ప్రతి నెల ఏదో ఒక రోజు పెట్టుకుని మేము వాట్సాప్ గ్రూప్లో పెట్టుకుని మీటింగులు పెట్టుకుని దాంతో ఎలా చేయాలి ఏంటి పెస్ట్ మేనేజ్మెంట్ ఇవన్నీ కలిపి దాంతో చేస్తున్నాం.
చాలా సంవత్సరాల నుంచి మేము అందరం కలిపి రైతు మిత్ర గ్రూప్ ద్వారా ఈ urban gardening or terrace gardening promote చేస్తున్నాం. అలాగే కంపోస్టింగ్ గురించి ప్రమోట్ చేస్తున్నాము. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఏంటంటే జనాలు అందరూ బాగా ఆర్గానిక్ natural farming అది చెయ్యాలి అని చెప్పి ఆ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంతకుముందు మేము యాక్చువల్గా కమ్యూనిటీ గార్డెనింగ్ కూడా కాన్సెప్ట్ తీసుకొచ్చి వాలంటీర్స్తో కొంచెం చేసాము. అది సక్సెస్ అయిన తర్వాత now we thought okay, farm ప్లాట్స్లో ఎవరికైతే కస్టమర్స్కి ఇంట్రెస్ట్ ఉండి ఫార్మింగ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి రైతుల ద్వారా మేము పండించేసి ఫార్మర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేస్తారు. వాళ్ళకి మేము డైరెక్ట్గా అమౌంట్ అంటే మంత్లీ రెంటల్స్ కింద ఫార్మర్స్కి ఇచ్చేస్తాము. అలాగే కస్టమర్ దగ్గర నుంచి సబ్స్క్రిప్షన్ ఫీ లాగా మేము తీసుకుంటాం అనమాట. సో ఆ లాజిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే ఇక్కడ పండించిన కాయగూరలు ఏవైతే కస్టమర్కి రీచ్ అవ్వాలో డైరెక్ట్గా ఫార్మర్ నుంచి కస్టమర్కి రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. ఇది అర్బన్ ఎకో ఫార్మ్స్ అని చెప్పి కాన్సెప్ట్ తీసుకొచ్చి first time in Visakhapatnam. So కస్టమర్స్కి we are giving them a choice. ఇక్కడ వచ్చి వాళ్ళు ఫార్మ్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు, హార్వెస్టింగ్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు, అలాగే పిల్లల్ని తీసుకొచ్చి కొద్దిగా మట్టిలో చూపించవచ్చు. అంటే ఏ సీడ్ నుంచి ఏం కాయ వస్తుంది అన్నది కూడా ఇప్పుడు ఎవరు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియట్లా. సో అదంతా కూడా నెక్స్ట్ జనరేషన్కి యాక్టివిటీ ఇన్వాల్వ్మెంట్ చూపించాలని చెప్పేసి మేము ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చాం అనమాట.
మేము ట్రైనింగ్ ఇస్తూ పోయినప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే అసలు మార్కెటింగ్ అనేది చాలా బిగ్ ఇష్యూ. ఆర్గానిక్ ఫుడ్ కావాల్సిన కన్జ్యూమర్స్ ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళని రీచ్ అవ్వడం కష్టంగా ఉంది. దానికి సంబంధించిన మేము ట్రైల్ వేస్తూ ఫస్ట్ చిన్న చిన్నగా వెహికల్స్ ఆటో మీద పంపించి చేసేవాళ్ళం. ఫైనల్గా ఏం చేయగలిగామంటే అప్పుడు ఇప్పుడు కొన్ని వెహికల్స్ అరేంజ్ చేసుకుని ఎవ్రీడే ఒక ప్లేస్లో ఉండేలాగా ఇప్పుడు ఈ కరోనా టైంలో కొంచెం తగ్గించి మేము 2-3 ప్లేసెస్లో పెట్టగలుగుతున్నాము. అంతేకాకుండా కొంతమందికి డోర్ డెలివరీ ఇవ్వడం, అట్లాగే ఒక అవుట్లెట్ ఓపెన్ చేసి దాని ద్వారా అంటే ఇవన్నీ అవతల రైతు చూసినప్పుడు ఫార్మింగ్కి సంబంధించిన విషయాలు నేర్చుకోవడం, మార్కెటింగ్ ఎట్లా చేయాలనే దాన్ని కూడా ఒక మోడల్ని ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి అలాగే గార్డెనింగ్ సంబంధించి కూడా మేము మా వర్మ దాట్ల గారు మా కో ఫౌండర్ వాళ్ళ ఇంట్లో మేడ మీద ఒక గార్డెనింగ్ స్కూల్ అని పిలుస్తాం మేము. అంటే ఎవరైనా ఒకసారి వెళ్ళి ఆ గార్డెన్ విజిట్ చేస్తే మరుసటి రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు గార్డెనింగ్ చేసుకోవాలనేది మా బేసిక్ కాన్సెప్ట్. ఇదంతా కూడా మేము వాలంటరీగా చేస్తూ వస్తున్నాము. ఇప్పటికది స్టిల్ it is running. ఇంక రెండోది ఏంటంటే ఫార్మింగ్ సంబంధించి కూడా we are preparing some models. ఎట్లా అనంటే ఎక్కువ అంటే ఉన్న తక్కువ ప్లేస్లోనే ఎక్కువ వెరైటీస్ వేయడం, హై డెన్సిటీ ఫార్మింగ్ అని అంటాం మనము. అట్లాగే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ వేసి ఫుడ్ ఫారెస్ట్ క్రియేట్ చేయడం, ఒకటి ఫుడ్ ఫారెస్ట్, రెండు ఫ్రూట్ ఫారెస్ట్, ఇవి కాన్సెప్ట్స్. బేసిక్గా మేము గట్టిగా నమ్మేది ఏంటంటే ఫార్మర్ కనుక ఒకసారి మా ఫామ్కి వచ్చి విజిట్ చేస్తే 3 hours 4 hours farm visit చేసి ఒక 3 hours కనుక క్లాస్ విన్నట్లయితే, అంటే దీనికి సంబంధించి ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ అంటే క్లాస్ అంటే మనమే చెప్పడం ఉండదు, వాళ్ళకి ఏం కావాలో అడుగుతారు, దానికి మన దగ్గర ఉన్న సమాచారం ఇస్తాం. అట్లా ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఫామ్ ఎలాగుందో చూసుకుని అక్కడ కండిషన్స్ బట్టి వాళ్ళు vyavasayam చేసుకోవడం. జనరల్గా ఏమవుతుందంటే మనకి ఇన్ఫర్మేషన్ అంతా వన్ సైడెడ్గా ఉంటుంది. మేము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది ఏంటంటే అసలు ఆ రైతుకి ఏం కావాలి, లేకపోతే కన్జ్యూమర్కి ఏం కావాలి. అలాగే కన్జ్యూమర్ మీట్స్ కూడా మేము చాలా అరేంజ్ చేయడం జరిగింది. సిటీలో అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి వాళ్ళకి మా ఫార్మర్స్ గురించి చెప్పడం జరుగుతుంది, దీని ఫుడ్ ఇంపార్టెన్స్ చెప్పడం జరుగుతుంది, మెడిసినల్ ప్లాంట్స్ చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఇవన్నీ చెప్తూ అవి ఎక్కడ అవైల్ అవుతాయని ఒక మేము డిఫరెంట్ ప్రోగ్రామ్ చేసాం. దానివల్ల ఏమవుతుందంటే ఫార్మర్కి కన్జ్యూమర్కి ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది. అంటే ఎక్కడ దొరుకుతుంది ఫుడ్ అనే విషయం కన్జ్యూమర్కి తెలుస్తుంది. మూడోది ఏంటి, రైతులకు చాలా పెద్ద సమస్య సోర్స్. అసలు సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఈ నాలెడ్జ్ ఎక్కడ దొరుకుతుంది, సమస్య వస్తే పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది. ఈ మూడింటి మీద ముఖ్యంగా మేము కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.